శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
మన దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. భగవంతుడు అనేక సందర్భాలలో అనేక రూపాలతో అవతరించి అద్భుతాలు చేసిన స్థలాలు పుణ్యక్షేత్రాలు. అటువంటి పుణ్యక్షేత్రాలలో పండరీపురం ముఖ్యమైనది. పుండరీకుడనే భక్తుడి కోసం పండరీపురంలో పాండురంగడుగా అవతరించాడు భగవంతుడు. పాండురంగడికి ఉన్నంతమంది భక్తులు, భక్తురాళ్ళు మరి ఏ ఇతర దేవుడికి లేరంటే అతిశయోక్తి కాదు. నామదేవుడు, జ్ఞానదేవుడు, తుకారాం లాంటి భక్తులే కాదు, సక్కుభాయి, జానాభాయి లాంటి భక్తురాళ్ళు కూడా చాలా ప్రసిద్ధి చెందారు. వారిలో జానాభాయి కథ చాలా విచిత్రంగా ఉంటుంది. ఈరోజు మనం జానాభాయి గురించి తెలుసుకుందాం. పండరీపురంలో ఉత్సవాలు అంటే తిరునాళ్లు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది భక్తులు ఆ ఉత్సవాల్లో పాల్గొనడానికి వచ్చారు. వారిలో దూర ప్రాంతం నుంచి వచ్చిన ఒక కుటుంబం కూడా ఉంది. తల్లి, తండ్రి, కూతురు అందరూ పాండురంగడి దర్శనం, రుక్మాబాయి దర్శనం చేసుకున్నారు. కూతురు తల్లిని అడిగింది, అమ్మా ఆయనెవరు, ఆవిడెవరు అని. దానికి ఆ తల్లి, వాళ్ళు లోకమంతటికీ తల్లిదండ్రులమ్మా, అందరికీ వాళ్లే తల్లి తండ్రి అని చెప్పింది. ఆ సమాధానం ఆ అమ్మాయికి ఎంతో నచ్చింది, మనసులో నాటుకుపోయింది. ఉత్సవం పూర్తి అయ్యాక కూడా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఊళ్ళకు బయలుదేరారు. ఆ కుటుంబం కూడా అందరితో పాటు బయలుదేరింది. కానీ ఆ అమ్మాయి మాత్రం నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అంది. తల్లిదండ్రులు బ్రతిమాలనా నేను రాననే అంది. వాళ్ళు నీ తల్లిదండ్రులు కదా, వాళ్ళతో వెళ్ళనని ఎందుకంటున్నావు, తప్పు కదమ్మా, అలా అనకూడదు, వాళ్ళతో వెళ్ళు అని మిగిలిన వాళ్ళు చెప్పారు. నాకు, మీకు, మీ అమ్మా నాన్నలకు, మా అమ్మా నాన్నలకు అందరికీ తల్లిదండ్రులు ఆ గుడిలో ఉన్నవాళ్లే కదా, నేను వాళ్ళ దగ్గరే ఉంటాను అని ఆ అమ్మాయి పట్టుబట్టింది. ఎవ్వరెలా చెప్పినా వినలా.
అప్పుడు పాండురంగడి ఆంతరంగిక భక్తుడైన నామదేవుడు అక్కడికి వచ్చి విషయం తెలుసుకున్నాడు. నామదేవుడు గురించి మనం క్రిందటి వీడియోలో తెలుసుకున్నాం కదా. ఆయన ఆ అమ్మాయి తల్లిదండ్రులతో ఇలా చెప్పారు.
ఆ అమ్మాయి భక్తికి ముచ్చటపడ్డాడు. ఆ అమ్మాయి తల్లిదండ్రులకు నచ్చ చెప్పాడు. భగవంతుడి మీద అటువంటి అంకిత భక్తి కలగటం అనేది జన్మజన్మల సంస్కారాన్ని బట్టి వస్తుంది. మీరు ఆ అమ్మాయిని ఇక్కడే ఉండనివ్వండి, మా ఇంట్లో మా పిల్లలతో పాటు ఉంటుంది. ఆలయంలో పువ్వులు కోసి మాల కట్టడం లాంటి చిన్న చిన్న సేవలు చేసుకుంటుంది. కొన్నాళ్ళు పోయాక వచ్చి తీసుకుని వెళ్ళండి అని చెప్పారు. వాళ్ళు సరేనని వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి పేరు జానాభాయ్.
జానాభాయి నామదేవుడి ఇంట్లో పనులు చేసుకుంటూ, ఆలయంలో సేవలు చేసుకుంటూ పండరీపురంలోనే ఉండిపోయింది శాశ్వతంగా. పాండురంగడు నామదేవుడితో వారి భక్తికి మెచ్చి మాట్లాడుతూ ఉండేవారు. ఒకరోజు పాండురంగడితో, నేను మీ ఇంటికి ఈరోజు భోజనానికి వస్తున్నాను అని సందేశం ఇచ్చారు. నామదేవుడు ఈ విషయం ఇంట్లో వాళ్లకు చెప్పి భగవంతుడికి విందు భోజనం పెట్టాలని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఇరుగు పొరుగు వారు, చుట్టాలు అందరూ చాలామంది ఈరోజు నామదేవుడి ఇంటికి పాండురంగడు వస్తున్నాడట, మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం అంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు కూడా ఎదురు చూశారు. కానీ పాండురంగడు రాలేదు. రాత్రి అయ్యాక అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక కుటుంబ సభ్యులు మాత్రమే మిగిలారు. భోజనాలు చేద్దామని కూర్చున్నారు. జానాబాయి వడ్డన కోసం తయారవుతోంది. అప్పుడు పెద్ద మెరుపు మెరిసి ఆ వెలుగులో పాండురంగడు దర్శనమిచ్చాడు. అందరూ ఎంతో సంతోషించి ఆయనను భోజనానికి కూర్చోబెట్టారు. అందరూ భోజనాలు చేస్తున్నారు. జానాభాయ్ వడ్డిస్తోంది. అప్పుడు జానాభాయ్ మనసులో, వీళ్ళందరూ ఎంతో అదృష్టవంతులు కనుకనే భగవంతుడితో సహపంక్తి భోజనం చేస్తున్నారు అని అనుకుంది. మనం పైకి అనుకునే మాటల కంటే మనసులో అనుకునే మాటలే భగవంతుడికి బాగా వినపడతాయి. అందుకే జానాభాయ్ మాటలు పాండురంగడికి వినిపించాయి. పాండురంగడు జానాభాయిని పిలిచి తనతో పాటే తన విస్తరిలోనే తినమని ఆజ్ఞాపించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటినుంచి జానాభాయికి తరచుగా పాండురంగడి దర్శనం కలుగుతూ ఉండేది. జానాభాయి రాత్రి అంతా గోధుమలు విసురుతూ పాండురంగడి మీద భక్తి పాటలు పాడుకుంటూ ఉండేది. పాండురంగడు ఆ పాటలు వినటానికి ఆమెతో పాటు తిరగలు విసురుతూ కూర్చునేవాడు. ఆ తిరగల్ని మీరు ఇప్పుడు కూడా పండరీపురం దగ్గర ఉన్న గోపాలపురం అనే గ్రామంలో నామదేవుడి ఇంట్లో చూడొచ్చు. ఒకరోజు పాండురంగడు జానాభాయితో తినటానికి ఏదైనా పెట్టమని అడిగాడు. రాత్రి తిని ఎంగిలి చేసిన సగం రొట్టె మాత్రమే మిగిలింది, ఏమీ లేదని ఆమె చెప్పింది. ఆ సగం రొట్టెనే ఇవ్వమని ఆయన అడిగినప్పుడు ఆమె పాడిన పాట అంటే పాండురంగడికి చాలా ఇష్టం. నువ్వు భగవంతుడివి, శ్రీహరివి, నీకు భక్తులు అనేక రకాలైన నైవేద్యాలు పెడతారు, నువ్వు జగన్నాథుడివి. నేను రాత్రి ఎంగిలి చేసిన సగం రొట్టె కావాలని ఎందుకు పట్టుబడుతున్నావు? నా మనసుని పరీక్ష చెయ్యాలని అనుకుంటున్నావా? అది నీ దగ్గరే ఉంది అనే ఈ పాట అంటే పాండురంగడికి ఎంతో ఇష్టం.
ఎంత ఇష్టము అంటే ఇప్పటికీ ఆ పాట సాయినాథుడి ఆరతులలో ఎంతోమంది భక్తుల నోటి వెంట పాటించుకుని విని మురిసిపోతూ ఉంటాడు పాండురంగడు.
పాండురంగ విఠలుడు, షిరిడి సాయినాథుడు రూపాలు నామాలు వేరువేరైనా వాళ్ళిద్దరూ ఒక్కటే కదా. అందుకే పాండురంగడి కోసం జానాబాయి పాడిన ఈ పాట అంటే సాయినాథుడికి చాలా ఇష్టం. ఇప్పుడు ఒకసారి మనం కూడా ఆ పాటని గుర్తు చేసుకుందామా?
तुझ काय देऊ सावळ्या मिखाया तरी हो, तुझ काय देऊ सावळ्या मिखाया तरी, మీదు బళి భళిక నామ్యాచి జాణ శ్రీహరి, మీదు బళి భళిక నామ్యాచి జాణ శ్రీహరి.
తమ భక్తులైన జ్ఞానదేవు, నామదేవు, జానాబాయి లాంటి భక్తులంటే పాండురంగడికి ఎంత ప్రేమో తెలిపే కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు రాత్రి చాలా ఎక్కువగా వాన కురుస్తోంది. నామదేవుడు ఉండే ఇంటి ప్రహరీ గోడ వాన నీటికి నానిపోయి క్రింద పడిపోయింది. తెల్లవారుగట్ల నిద్రలేచి బయటికి వచ్చిన నామదేవుడికి పాండురంగడు పడిపోయిన గోడను తిరిగి కడుతూ కనిపించాడు. వెంటనే వెళ్ళి ఆయన పాదాలపై పడి, హే పాండురంగా, గోడ కట్టే శ్రమను మీరెందుకు తీసుకున్నారు అని ఎంతో బాధపడుతూ అడిగాడు. దానికి పాండురంగడు, ఏం చేయమంటావు, మీ అమ్మ ఎప్పుడూ నిన్ను తిడుతూనే ఉంటుంది, ఎప్పుడూ భక్తి పాటలు పాడుకుంటూనే ఉంటావు, ఇంటి విషయాలేవి పట్టించుకోవు అని అంటూనే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ వానకి ప్రహరీ గోడ పడిపోయిందని తెలిస్తే ఇంకా ఏం తిడుతుందో, అందుకే ఆ గోడను నేనే కట్టేస్తున్నాను అన్నారు పాండురంగడు. పరమాత్ముడి భక్త వాత్సల్యానికి నామదేవుడు కరిగిపోతూ పాండురంగడి పాదాలపై పడ్డాడు. నామదేవుడి తల్లి సిగ్గుతో పాండురంగడి పాదాలకు నమస్కరించి తనను క్షమించమని వేడుకుంది. ఒకరోజు సంత్ జ్ఞానేశ్వర్ మహారాజు పాండురంగ స్వామి దర్శనానికి వచ్చారు. ఆ సమయంలో పాండురంగడు ఎంతో సంతోషంతో పొంగిపోతూ తాటి ఆకులపై ఏదో రాస్తున్నాడు. జ్ఞానదేవ్ మహారాజును చూడగానే ఆ పత్రాలు దాచేశాడు. అది గమనించిన జ్ఞానేశ్వర మహారాజు స్వామిని, ఏమిటి దాస్తున్నారు, నేను చూడకూడదా, నాకు తెలియకూడదా అని అడిగాడు. అప్పుడు స్వామి, ఒక భక్తురాలు పాడే పాటలంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఆమె ఏ సమయంలో పాడినా నేను ఆ పాటలను రాసుకుని జాగ్రత్త చేసుకుంటాను అని చెప్పి ఆ పాటను చూపించారు.
హే జగత్ప్రభు, నామదేవు, రాధాభాయి నా తల్లిదండ్రులు. కబీరు, సామంతు మొదలైన వారు నా సహోదరులు. నివృత్తిదాసు, జ్ఞానదేవు, సోపానదేవు, ముక్తాభాయి నా ఆత్మబంధువులు. ఆ మహానుభావుల జీవితాలలో ఎన్నో మహిమలు కురిపించావు. పైఠన్లో జ్ఞానదేవు గేదె చేత వేదగానం చేయించినది నీ మహిమ వలననే కదా. గోరా కుంభారు ధ్యాన పారవస్యంలో బిడ్డను త్రొక్కివేయగా మృతుడైన బిడ్డను బ్రతికించినది నీలీలే కదా. భక్త కబీరుదాసు కాశీలో బట్టలు నేస్తూ మైమరచిపోయినప్పుడు వచ్చి బట్టలు నేసిన శ్రీరామచంద్రుడివి నువ్వే కదా. శివరాత్రి నాడు నామదేవుని కీర్తనలు వినటానికి తూర్పు ముఖంగా ఉన్న నాగనాథస్వామి పశ్చిమాభిముఖుడైనది నీలీలే కదా. నీ మహిమలు వర్ణించటానికి వేదాలకే సాధ్యం కాలేదు. అటువంటి నువ్వు నాతో పాటు పిండి విసురుతూ వినోదిస్తున్నావంటే అది నీ లీలే కదా. ఇలా సాగిన ఆ పాటను చదివిన జ్ఞానదేవుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఆ పాటలోని పదాల పొందికకు, భావ సౌందర్యానికి, అంకిత భావానికి సంత్ జ్ఞానదేవ్ మహారాజ్ చాలా ఆశ్చర్యపోయాడు. ఆ భక్తురాలు ఎవరో నేను కూడా చూడాలనుకుంటున్నాను అని చెప్పాడు. పాండురంగడు, జ్ఞానేశ్వర మహారాజు ఇద్దరూ కలిసి నామదేవుడి ఇంటికి వెళ్ళారు. వాళ్లను చూసిన నామదేవుడు అతిథి సత్కారాలు చేశాడు. జానాబాయిని చూడాలని వచ్చామని చెప్పగానే ఆమెను పిలిపించారు. ఆమె ఆ సమయంలో పాత చీర కట్టుకుని పెరట్లో ఆవు పేడతో గోడకు పిడకలు కొడుతోంది. ఆ పేడ చేతితోనే లోపలికి వచ్చి వాళ్ళను చూసి నమస్కరించి బిడియ పడుతూ ఒక పక్కగా ఒదిగి నుంచుంది. జ్ఞానదేవుడు ఆమెకు నమస్కరించి, తల్లి, నువ్వు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో ఈ జన్మలో పండరినాథుని నీ భక్తితో స్వాధీనం చేసుకున్నావు. నీ గురించి పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు జానాభాయి, స్వామి, నాకేమీ తెలియదు. ఎప్పుడూ శ్రీకృష్ణ నామస్మరణే చేస్తాను. నామదేవుని లాంటి భాగవతోత్తముడు, గురుమూర్తి అయిన వారి సేవలో నాకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. నేను శ్రీకృష్ణుని కాలంలోని కుబ్జను. కంస మహారాజు కోసం చందన లేపనం తీసుకుని వెళుతూ ఉండగా శ్రీకృష్ణుడు నాకు కూడా కొంచెం చందనం ఇవ్వమని అడిగారు. నా అదృష్టం కొద్దీ శ్రీకృష్ణుడికి సమర్పించిన గంధం వలన నా శరీరానికి ఉన్న గూని, నడక, మనసులో ఉన్న వక్రబుద్ధి అన్నీ సరైపోయాయి. బాహ్య సౌందర్యంతో పాటు అంతఃసౌందర్యం కూడా వికసించింది. నా ఆతిథ్యం స్వీకరించమని ప్రార్థించాను. కంసవధ తరువాత వస్తానని వారు మాట ఇచ్చారు. అప్పటి నుండి అనన్య చింతనతో శ్రీకృష్ణుని రాక కోసం ఎదురు చూస్తూ గడిపాను. కంస సంహారం జరిగిన తరువాత శ్రీకృష్ణ భగవానుడు మా ఇంటికి ఉద్ధవునితో కూడా వచ్చి నా ఆతిథ్యం స్వీకరించారు. నా పూర్వజన్మ పుణ్య విశేషం వలన పరమాత్ముడి సంకల్పం ప్రకారం ఈ జన్మలో నేను జానాభాయిగాను ఉద్ధవుడు నామదేవుల వారిగాను జన్మించి శ్రీకృష్ణుని మరో రూపమైన పండరినాథుని సాన్నిధ్యాన్ని అనుగ్రహాన్ని పొందుతున్నాం అని చెప్పింది జానాభాయి. అందరూ ఆమెను పరమ భాగవతోత్తమ శిరోమణిగా కొనియాడారు. ఇంకొకసారి ఏమైందో తెలుసా? పాండురంగడు జానాభాయి గోధుమ పిండి విసురుతూ పాటలు పాడుతూ వింటూ ఉండగానే తెల్లవారిపోయింది. సమయం ఎలా గడిచిందో వారికే తెలియలేదు. ఆలయంలో అర్చకులు గంటలు మోగిస్తున్నారు సుప్రభాత సేవ కోసం. పాండురంగడు హడావుడిగా లేవటంతో ఆయన భుజం మీద ఉన్న పట్టు వస్త్రం కింద పడిపోయింది. అది తిరిగి తీసుకోపోతే అక్కడే ఉన్న జానాభాయి చీర చేతిలోకి వచ్చింది. అది భుజం మీద వేసుకుని పాండురంగడు మాయమయ్యాడు. అర్చకులు గర్భగుడి తలుపులు తెరవగానే పట్టు పీతాంబరాలకు బదులుగా పాత చీరతో పాండురంగడు దర్శనమిచ్చాడు. ఈ వస్త్రం ఎవరిదని ఆరా తీస్తే అది జానాభాయిదని ఎవరో చెప్పారు. అంటే జానాభాయి స్వామివారి నగలు దొంగలించేందుకు రాత్రి ఆలయంలో ప్రవేశించి ఉంటుందని ఊహాగానాలు మొదలయ్యాయి. జానాభాయికి మంచి భక్తురాలిగా గుర్తింపు రావటంతో ఆమె మీద ఈర్ష్య కూడా చాలా మందికి ఉంది. అటువంటి వారందరూ కలిసి ఆమె మీద దొంగతనం చేసిందనే నేరం మోపి కొత్వాలుకు అప్పగించారు. భగవంతుడి నగలు దొంగలించకపోయినా అటువంటి ఆలోచన వచ్చినందుకైనా కఠినంగా శిక్షించాలని కోరారు. కొత్వాల్ ఆమెకు మరణదండన ఉత్తర్వులు జారీ చేశాడు. ఆమెను ఒక కొయ్యకు కట్టి తలారి ఆమె తల నరకటానికి కత్తి ఎత్తాడు. అప్పుడు ఆ కత్తి పూలమాలగా మారి ఆమె మెడలో పడింది. అప్పుడు ఉరుములాంటి కంఠస్వరం వినపడింది. జానాభాయి నిర్దోషి, నేనే ఆమె పాటలు వినటానికి వెళ్ళినప్పుడు నా వస్త్రానికి బదులుగా ఆమె చీర తీసుకున్నాను. ఇందులో ఆమె తప్పేమీ లేదు. ఆమె నాకు ఆంతరంగిక భక్తురాలు అని వినపడింది. దానితో అక్కడ చేరిన వారందరికీ ఆమె గొప్ప భక్తురాలని అర్థమయ్యి క్షమాపణలు చెప్పుకున్నారు. పాండురంగడు తన భక్తురాలి గొప్పతనం గురించి అందరికీ తెలియజేయటం కోసం ఆడిన నాటకమే కానీ వేరే ఏమీ కాదు కదా. 300 పాటలు రాసి పాడి వినిపించిన భక్తురాలి మీద పాండురంగడికి ఆ మాత్రం అభిమానం ఉండటంలో ఆశ్చర్యమేముంది? మీరేమంటారు? అటువంటి ఎందరో భక్తులు, యోగులు మన దేశంలో ఎందరో ఉన్నారు. ఎందరో మహానుభావులు. అందరికీ వందనాలు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.